జై వాసవి. వాసవి శతమానం భవతికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకున్న మన వాసవి నాయకులను చూద్దాం. కొటేషన్ ఆఫ్ the day: జాలి చూపు హృదయం కర్ణం, సహాయం చేసే చేతులు మిన్న.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న మన వాసవి నాయకులను చూద్దాం. Vasavian golden star K C G Shreyobhilasha Kotha Ganesh Babu, governor, Vijayawada diamond couples, V two zero three A. Vasavi అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian K C G Kalagarla Narasaraju Sirisha, zone chairperson, couples Manikonda, district V one zero two A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian silver star K C G F A V N Shekhar, district cabinet vice governor, Vizianagaram, district V two one four A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకున్న మన వాసవి నాయకులను చూద్దాం. Vasavian golden star K C G F Sharmila B T Dinesh, international vice president, Vanitha Dindigul, district V five zero one A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
Vasavian silver star K C G F Deva Aravind Babu Haritha, international program coordinator, Evergreen Warangal, district V one zero one A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian three star K C G F S Ganesh Ram, Vasavian K C G F Lakshmipriya, international program coordinator, Elite couple Trichy, district V five zero three A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Tatavarthi Sitaramayya Nagasridevi, club president, Eluru Padu, district V two zero two A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Tatavarthi Ratna Sridevi Ramesh, club president, Vanitha Dwarapudi, district V two one zero A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Boggavarapu Tulasi Chandrakiran, club secretary, Manam Ashok Nagar, district V one zero five A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
Vasavian K C G F Shekhar Babu Venkatalakshmi, district incharge for V K S P, district V two one six A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian silver star K C G F Manchikanti Prakash Dhanalakshmi, district incharge for K C G F K C G F Secunderabad, district V one zero five A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Kanteti Lakshminarayana Chinna Chandu, region chairperson couples Kakinada, district V two one zero A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Aitha Ramadevi Srinivas, zone chairperson Vanitha Jammikunta, district V one zero seven A వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
Vasavian K C G F Karamsetti Venkata Mastan Shailaja, zone chairperson Navnirman couples Poranki, district V two zero three A వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
Vasavian Oruganti Shyam Sundar Vishalakshmi, zone chairperson Baahubali Miryalaguda, district V one zero four A వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
Vasavian N Malathi, zone chairperson Vasavian N Santosh Kumar, club president global elite E club, district V five zero two A వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
Vasavian Kuntasam Srirama Satya Narayanamurthy Suryakala, zone chairperson Adarsh Anaparthi, district V two one five A వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Kankanala Venkata Seshaiah Lakshmi club secretary Sanikavaram district V two zero seven A వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకున్న వాసవి నాయకులందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి నుండి దివ్యాశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు తిరిగి ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.